నమస్తే అండి, this is doctor Swathi, fertility specialist. So మనము ఫాలిక్యులర్ స్టడీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి డేట్ వచ్చిన రెండో రోజు నుంచి కానీ మూడో రోజు నుంచి కానీ టాబ్లెట్స్ లేదా టాబ్లెట్స్తో పాటు ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటాం అన్నమాట. ఇచ్చిన తర్వాత డేట్ వచ్చిన సెవెంత్ డే నుంచి కానీ నైన్త్ డే నుంచి కానీ ఆల్టర్నేట్ డే స్కానింగ్ అనేది చేస్తూ ఉంటాం. సో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే అబ్డామినల్ స్కాన్ చేయించుకుంటూ ఉంటారు. ఈ ఫాలిక్యులర్ స్టడీకి అబ్డామినల్ స్కాన్ చేయించుకోవడం వల్ల మనము ఫాలిక్యులర్ సైజు, ఫాలికల్ అంటే మనకు కనిపించే అండాశయంలో కనిపించే ఎగ్ని ఫాలికల్ అని చెప్తామన్నమాట. సో ఫాలికల్ ఎంత సైజు వస్తుంది, దాని బ్లడ్ సప్లై ఎలా ఉంది, ఇలాంటివి మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో వెజైనల్ స్కాన్ చేయించుకోవడం వల్ల వెజైనల్ ప్రోబ్ని హై ఫ్రీక్వెన్సీ ప్రోబ్ అంటాం. అండ్ ఆయం నుంచి చేస్తాం కదా, మనకి యూట్రస్కి గర్భసంచికి దగ్గరగా ఉంటుంది. సో గర్భసంచి పొర ఎలా వస్తుంది, గర్భసంచి పొర యొక్క రక్త సరఫరా ఎలా ఉంది, గర్భసంచి పొర ఏ ప్యాటర్న్లో ఉంది, మూడు పొరలుగా ఉందా లేదా, ఇవన్నీ క్లియర్గా తెలుస్తాయి అబ్డామినల్ స్కాన్ కన్నా వెజైనల్ స్కాన్ చేసినప్పుడు, అంటే ఆయం నుంచి స్కాన్, కింద నుంచి స్కానింగ్ చేసినప్పుడు. రెండోది ఫాలికల్ ఎగ్ యొక్క సైజ్ ఎంత ఉంది, దాని వాస్కులారిటీ బాగుందా లేదా, ఇవన్నీ కూడా మనకి కంపారిటివ్ అబ్డామినల్ స్కాన్లో కన్నా వెజైనల్ స్కాన్లో బాగా తెలుస్తుంది. అంటే పొట్ట మీద నుంచి చేసే స్కానింగ్ కన్నా ఆయం నుంచి చేసే స్కానింగ్లో మనకి క్లారిటీగా బాగా తెలుస్తుంది. సో మీరు ఎప్పుడైనా సరే ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారన్నప్పుడు fertility treatment especially abdominal scan కన్నా వెజైనల్ స్కాన్ని ప్రిఫర్ చేయండి. Thank you అండి. Thank you for watching.